నువ్వు ఎన్నికి పోవాలి తమ్ముడు? ప్రభుత్వ అధికార ప్రోగ్రాం ఇదే. అది ప్రజలకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, గతంలో ఒక వివక్షతో చూడబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చేపట్టింది గవర్నమెంట్. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్కి ఇంత గొప్పటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ప్రజల తరఫున, ఈ రాష్ట్ర ప్రజల తరఫున. ఎందుకంటే గతంలో నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి 35 రూపాయలతో పింఛన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా సమాజంలో పెరుగుతున్న ఖర్చుల్ని, పరిస్థితుల్ని బట్టి పెంచుకుంటూ రావడం జరిగింది. కానీ గత ప్రభుత్వం మనం చూసాం, పింఛన్లని ఒక ఆశలా చూపెట్టి 2000ని 3000 చేస్తామంటూ 5 ఏళ్ల పాటు ఇబ్బందులు పెట్టిన పరిస్థితుల్ని చూసాము. ప్రజలు ఇబ్బంది పడిన పరిస్థితుల్ని చూసాము. అక్కడి నుంచి గవర్నమెంట్ మొదలవంగానే గత 2 నెలలు ఏదైతే హామీ ఉందో ఆ డబ్బుల్ని కూడా కలేసి ఈరోజు ఇచ్చే పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ రకంగా ప్రజల్ని, ప్రజల సమస్యల గురించి పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తూ ప్రజల్ని ముందుకు నడిపించాలి, ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవనాలు ముందుకు సాగాలి అనే ఒక గొప్ప ఆలోచనకు, ఒక గొప్ప ప్రయత్నానికి ఈరోజు ఈ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. ఇటువంటి అనేకమైన కార్యక్రమాలతో ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల సమస్యల్ని తీరుస్తాము. ఇక్కడ ప్రజల ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనే మాటని ఖచ్చితంగా సంపాదించుకుంటుందనే ఒక నమ్మకం ఈరోజు కలుగుతోంది. ఖచ్చితంగా అదే రకంగా మరిన్ని కార్యక్రమాలు కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. గత 5 ఏళ్లలో ఈ రాష్ట్రం వెనుకబాటుతనాన్ని ఎప్పుడూ చూడనట్టుగా చూసింది. దాని నుంచి బయటికి తీసుకొని రావడం, అప్పుల నుంచి బయటికి తీసుకురావడం, అక్కడి నుంచి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపించడం కూడా ఒక ముఖ్య ఎజెండాగా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తున్నారు. కాబట్టి వారందరితో పాటు ప్రజలందరూ కూడా తోడ్పడాలి, ముందుకు నడిపించాలి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
జై సత్యకుమార్ గారికి, జై సత్యకుమార్ గారికి.